నాయకులు ఓసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు చాలా మంది. రామ్ మనోహర్ లోహియా, ఇట్లా సురవరం సుధా ప్రతాప్ రెడ్డి గారు, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా మంది ఓసీ నాయకులు బీసీల గురించి కొట్లాడిన చరిత్ర చాలా ఉంది. ఈ ప్రజాస్వామ్యంలో మేము కొట్లాడుతుంది మేము కొట్లాడుతుంది అగ్రవర్ణాలతో కాదు, అసలే కాదు. మీరు అది గుర్తుపెట్టుకోవాలి. మేము కొట్లాడుతుంది రాజ్యాంగంలో మా వాటా, ఉద్యోగాలలో మా వాటా, విద్య విద్యలో మా వాటా, రాజకీయంలో మా వాటా, రాజ్యాంగం కల్పించినటువంటి మా వాటా గురించి కొట్లాడుతున్నాం. ఎవరిని కాంగ్రెస్ వాళ్ళ ఆస్తుల గురించి కొట్లాడతలేం, బీజేపీ వాళ్ళ ఆస్తులను పంచియమని అడుగుతలేం. కేవలం మా హక్కుల గురించి కొట్లాడుతున్నాం. మా పిల్లలు బాగుపడతారు, మాకు రిజర్వేషన్ వస్తాయని కొట్లాడుతున్నాం. మా హక్కుల గురించి కొట్లాడుతున్నాం. మాకు కడుపు ఎండి కడుపు మండి ఈరోజు రోడ్ల మీద తీసుకొచ్చినాం. రోడ్ల మీద తీసుకొచ్చి రోడ్ల మీద వేసిన బతుకులు మా రోడ్ల మీద వేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీకి బీజేపీకి మాత్రమే చెల్లుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. ఇంకొక విషయాన్ని చెప్తున్నాం. ఈరోజు కవితక్క అన్ని సంఘాలను, బీసీ సంఘాలను, బీసీ కులాలను, ఈరోజు నూట పన్నెండు కులాలు ఆమె ఎన్నుకుందంటే ఆమె పోరాటాలు, అది మర్చిపోవద్దు. ఈరోజు తెలంగాణలోని బీసీలంతా ఎవరు ఒక్కసారి సాయం చేసినా కడుపులో పెట్టుకుంటారు. అలాంటిది ఆ రోజు తెలంగాణ తెచ్చినటువంటి కారణ జన్ముడు కేసీఆర్ గారు ఒక చరిత్ర అయితే, రేపు బీసీ బిల్లును సాధించి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడానికి ఉద్యమాలు చేస్తున్నటువంటి కవితక్కలకి ఇట్లా మరో చరిత్ర కాబోతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మిత్రులారా, ఈ రోజు ఇక్కడి నుండి అన్ని కుల సంఘ నాయకుల్ని అన్ని కుల సంఘ నాయకుల్ని ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కుల సంఘాలన్నింటినీ ఇక్కడ నుండి వేడి వేడుకుంటున్నా, విజ్ఞప్తి చేస్తున్నా, కోరుచున్నా, బీసీ సంఘాల నాయకుల్లారా, బీసీ నాయకుల్లారా, కవితక్క మన గురించి కొట్లాడుతుంది.